ఓటరు మహాశయులారా, ఈ జనవరి 31వ తేదీన జరిగే ఉప ఎన్నికల కోసం మీరు పోలింగ్ బూత్ కి వెళ్ళేటప్పుడు మా అభ్యర్థి పిఎం థామస్ గారిని గుర్తుంచుకోండి.
అయ్యలారా, అమ్మలారా, ఉప ఎన్నికల్లో మీ కర్తవ్యాన్ని మర్చిపోకండి. పిడికిలి గుర్తుకే మీ ఓటు వేయండి.
ప్రజాస్వామ్యం నిలవాలంటే, ప్రజల హక్కులు కాపాడబడాలంటే పిఎం థామస్ గారిని ఎన్నుకోవాలి.
మన అభ్యర్థి విజయ రాఘవరావుని గెలిపించండి. మన గుర్తు పిడికిలి గుర్తు.
సోదర సోదరీమణులారా, మన తెలుగు గడ్డకు ముద్దు బిడ్డ ముఖ్యమంత్రి మాధవరావు గారు స్వయంగా మీ సమక్షానికి వచ్చి ఉన్నారు. ఎందుకోసం? తన సాటి సోదరుల్ని అభ్యర్థించడం కోసం, మన అభ్యర్థి పిఎం థామస్ గారిని గెలిపించడం కోసం. మీరంతా వారికి చేయూతనివ్వండి. జనవరి 31వ తేదీన జరిగే ఉప ఎన్నికల్లో మన అభ్యర్థిని గెలిపించండి. ప్రతిపక్షాల బలహీనతల్ని బహిరంగం చేయండి. నీతి కోసం, నిజాయితీ కోసం పాటుపడే గౌరవనీయులైన మాధవరావు గారిని సమర్థించండి. పిఎం థామస్ గారిని గెలిపించండి.
మాధవరావు, మాధవరావు, ప్రజాబంధు, ప్రజాబంధు, దీనబంధు, దీనబంధు, రాష్ట్ర నేత, లక్షల ప్రజలు మీ వెంట, లక్షల ప్రజలు మీ వెంట.
నాకు కాదు మాలేయాల్సింది, మన అభ్యర్థి PM Thomas.
PM Thomas, PM Thomas. 31వ తేదీన జరిగే ఉప ఎన్నికల్లో మీరు పోలింగ్ బూత్లకు వెళ్ళేటప్పుడు ఒక ముఖ్య విషయం గుర్తుపెట్టుకోవాలి. అదే పిడికిలి గుర్తు. ఎందుకంటే అమాయక ప్రజల్ని పీడించే పాలక శక్తుల గుండెల మీద పిడికిలి దెబ్బ కొట్టాలి. మేకవన్నె పులిలా మంచితనం అనే ముసుగులో వంచనలు చేసే మన ముఖ్యమంత్రి మాధవరావు వేసుకున్న జలతారు ముసుగును చించి, అతను చేసే అక్రమాలను ప్రజల ముందుంచి, సగటు మనిషికి సక్రమమైన బతుకుబాటును అందించి, అధికార పక్షాన్ని ఓడించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి. అభినవ ఆలీబాబా మాధవరావుని, అతనితో ఉన్న 150 మంది దొంగల్ని రాష్ట్ర పొలిమేరలు దాటే వరకు తరిమి కొట్టండి. మీ పవిత్రమైన ఓటును కామ్రేడ్ విజయరాఘవరావుకే వేసి గెలిపించండి.
చాలా బాగుంది. 150 మంది దొంగలు, అలీబాబా ఏమో మాధవరావును.
ముఖ్యమంత్రిని ఇలా నిందిస్తూ కూర్చుంటే ఓట్లెక్కువ రావడం అసంభవం. మాధవరావుని దొంగ అని ముద్ర వేయటం ప్రజల కళ్ళల్లో దుమ్ము కొట్టడమే. అంత పిచ్చితనం.
డియర్ ఫ్రెండ్, మీరింకా యువకులు. ఇంకా కొన్ని ఎన్నికల్లో పాల్గొని ఉంటే మీకు అనుభవం వస్తుంది.
నేను ప్రతిపక్షం ఎమ్మెల్యేనైనా మాధవరావు అనే వ్యక్తి అంటే నాకు అభిమానం. ఇక్కడున్న మీకే కాదు, రాష్ట్ర ప్రజలందరికీను.
ప్రతిపక్షంలో ఉంటూ మీరిలా మాట్లాడడం న్యాయమా?
ఇంతవరకు మనకు ఉక్కుకోటలా ఉన్నది ఒక గూడెం సీటు. ప్రస్తుతం మాధవరావు మనకి వ్యతిరేకంగా అక్కడ సెగలా చెలరేగాడు. దాన్ని పడగొట్టాలి. ఎలాగైనా ఆ గూడెం సీటు మనం దక్కించుకోవాలి. దానికి ఏం చేసైనా సరే సాధించాలి. అదే ఆలోచించాలి, ఆచరణలో పెట్టాలి.
అధికారంలో ఉన్న సెక్రటరీలు కానీ, కలెక్టర్లు కానీ, పోలీసు ఉద్యోగస్తులు కానీ అసమర్థులు అని నేను చెప్పటం లేదు. ఈ విషయాల్లో రాజకీయ నాయకుల అదృశ్య హస్తాలున్నాయని నాకు తెలుసు. పాలక వర్గాన్ని కానీ ప్రతిపక్షాలని కానీ నేను విమర్శించటం లేదు. ఎవరైనా సరే నాకు అనవసరం. కార్యనిర్వహణలో ఎవరు ఎలాంటి అనవసర జోక్యం చేసుకున్నా సరే వెంటనే నాకు తెలియపరచండి, తగిన చర్య తీసుకుంటాను.
మిమిక్రీ ఆర్టిస్ట్ జయరామ్ ఉన్నారా?
ఎవరా రే? పోరా పోరా. మైక్ మైకురా mike. Hello, mike testing. Hello, silence silence. నేను చచ్చిపోతాను. I want to die. You know I'm a mimicry artist. నేను మిమిక్రీ చేస్తున్నప్పుడు ఒక్కోసారి నవ్వుతారు, ఒక్కోసారి నవ్వరు, ఒక్కోసారి ఆనందిస్తారు, ఒక్కోసారి అరుస్తారు. అది వేరే విషయం. కానీ నా గీత నా ప్రోగ్రాం చూసి కాక నా మనసును చూసి నవ్విన Geetha. Please please silence, just listen please. నా గీత.
ఎందుకు పనికొస్తారా మీరు? చెప్పింది చేయనందుకొకటి, చేసింది చెప్పనందుకొకటి. అందుకుంటా నా బహుమానం.
లవ్ అట్ ఫస్ట్ సైట్ అని చెప్తారే, అదే అక్కడ జరిగింది.
రోమియో జూలియట్ రవీళ్ళు.
గీత, నీ అందచందాలు చూస్తుంటే అజంతా శిల్పాలు గుర్తుకొస్తున్నాయి. ఎవరు అవునన్నా సరే, ఎవరు కాదన్నా సరే, సరిగ్గా నెల రోజులు తిరిగేలోగా నీ మెడలో తాళి కడతాను. ఇది ఒకసారి నవ్వు, ఎలా నవ్వాలో చెప్తాను. ఎలా? I love you Geetha, I love you. తను ముద్ద మందారంలో ఉండేది, ఎప్పుడూ ఎవరిని ఎదిరించేది కాదు, అమాయకురాలు.
కారులోకి ఎక్కవే, ఏడ్చింది చాలు.
మేము ఎంతో కష్టపడి అమ్మాయిల్ని చదివించేది సినిమాల్లో చూపించినట్టు చెట్టు చుట్టూ తిరిగి ప్రేమించుకోవడానికి కాదు. ఈ తతంగం ఇలా జరుగుతోందని నాకెందుకు తెలియజేయలేదు? మాట వరుసకైనా చెప్పొచ్చు కదా. బండి పోనీ.